Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను నెల్లూరు వచ్చాను. మా చెల్లి, మురళి, మేము ముగ్గురం కలిసి షాపింగ్కి వెళ్ళాము. సో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏం షాపింగ్ చేసామో ఈరోజు వీడియో చూద్దాం. ఎవరన్నా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే please subscribe my channel. First అయితే మేము ఎంజీ మాల్కి వచ్చాము. ఇక్కడైతే మనకు మ్యాక్స్, ఈజీ బై, ఇంకా ట్రెండ్స్ ఇవన్నీ షాప్స్ ఉన్నాయి కాబట్టి సో ఇలా మేము మాల్కి రాగానే మినీసో షాప్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే మేము పిల్లలకి కావాల్సిన కొన్ని పెన్స్, ఇక ఈ నెయిల్ పాలిష్ ఇలాంటివన్నీ తీసుకున్నాం అనమాట. ఇది అయిపోయిన తర్వాత మ్యాక్స్కి వచ్చాము. మ్యాక్స్లో పిల్లలకి టీ షర్ట్స్, ఇక డ్రెస్సెస్ అన్నీ చూసాము. పిల్లలకి టీ షర్ట్స్ అవి మ్యాచింగ్గా కొనుక్కున్నాము. మేము ఎప్పుడు పిల్లలకి మ్యాచింగ్ ఎక్కువ తీసుకుని ఉంటాము. సో అలా తీసుకునేసిన తర్వాత సో ఇక్కడ ఏంటంటే మనకు ఇక్కడ ఆఫర్స్ ఏమీ లేవు, బట్ టీ షర్ట్స్ అన్నీ మనకు బాగా క్వాలిటీగా ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి. నేను ఎక్కువ మ్యాక్స్లో టీ షర్ట్స్ తీస్తుంటాను. సో మా చెల్లితో షాపింగ్ అనేది చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. సో ఇక్కడంతా తిరిగేసిన తర్వాత ఇంకా మేము మ్యాక్స్ అనే కాదు ట్రెండ్స్కి కూడా వెళ్ళాము ఇక్కడ. సో అక్కడ కొంచెం షాపింగ్ చేసాము. ఇవన్నీ షాపింగ్ చేసేసిన తర్వాత మేమంతా కలిసి మళ్ళీ కొంచెం బ్రేక్ తీసుకోవడానికి కాస్త బేకరీకి వెళ్ళి కాస్త తినేసి మళ్ళీ జూడియోలో ఆఫర్స్ ఉన్నాయంటే జూడియోకి కూడా వచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకు T shirts ninety nine rupees, one ninety nine rupees, two ninety nine ఇలా సేల్ నడుస్తుంది. సో పిల్లలకి నేను రెగ్యులర్గా ఇంట్లో వేసుకోవడానికి టీ షర్ట్స్ నైంటీ నైన్ రూపీస్కి అలా ఉంటే తీసుకున్నాను. అలాగే మనకి ఏంటంటే two ninety nine, one ninety nine T shirts ఉన్నాయి. ఇక చక్కగా కుర్తాస్ అయితే మంచిగా ఉన్నాయన్నమాట, ఫోర్ నైంటీ నైన్ అలాగా. సో మనకు శాండిల్స్ కూడా ఉన్నాయి, స్లిప్పర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మీరు నేనైతే ఎక్కువగా ఇక్కడ చెప్పాను కదా నెయిల్ పాలిష్, లిప్స్టిక్ ఇలాంటివి తీసుకుంటుంటాను. Hello guys, welcome back to our channel. So మా పాపతో మళ్ళీ నేను వీడియో చేయడానికి వచ్చేసాను చూడండి. సో ఇప్పుడు మేము ఏమేమి షాపింగ్ చేసామో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిద్దాము. సో మేమిద్దరం కలిసి మీకు ఏం షాపింగ్ చేసామనేది చూపిస్తాము. పాపకైతే మేము టీ షర్ట్స్ బాగా తీసుకున్నాము. ఇవన్నీ మేము మ్యాక్స్లోను, ట్రెండ్స్లోను, ఇంకా ఈజీ బైలోను, ఇంకా మళ్ళీ జూడియోలో కూడా తీసుకున్నాము. ఇప్పుడు తీసుకున్న టీ షర్ట్స్లో కొన్ని మ్యాక్స్లో తీసుకున్నాము, కొన్ని ట్రెండ్స్లో తీసుకున్నాం అనమాట. సో చూడండి, ఇదైతే ట్రెండ్స్లో తీసుకున్నాను. సో మనకేంటంటే త్రీ టీ షర్ట్స్ కొంటే మనకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అలా వస్తుంది కదా, అలాంటి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే చూడండి హార్ట్ షేప్ వచ్చింది మనకు, జస్ట్ ప్లెయిన్ అనమాట. ఆ హార్ట్ షేప్లో మనకు కలర్స్ ఉన్నాయి. సో త్రీ డీ ప్రింట్ అనమాట అది. ఇది వచ్చేసి మినియన్స్, చాలా బాగున్నాయి. సో ఇవంతా అయిపోయిన తర్వాత జూడియోలో ఆఫర్లో రెండు షార్ట్స్ తీసుకున్నాము. ఈ షార్ట్స్లో ఒకటి వచ్చేసి మనకు స్కిన్ కలర్ వస్తుంది, ఇంకొకటి లైట్ బ్లూ కలర్ వస్తుంది. ఇవి మనకు కాటన్ జీన్స్ అనమాట. మనకు పాకెట్స్ కూడా ఉంటాయి. మనకు ఒక్కొక్కటి వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడింది. సో ఇవి కూడా చాలా బాగుంటాయి రెగ్యులర్ వేర్కి. సో మ్యాక్స్లో వచ్చేసి మేము మిన్నుకే కాదు మింటుకి, బిట్టుకి, చింటుకి కూడా తీసుకున్నాం అనమాట. సో వాళ్ళకందరికీ ఏంటంటే మేము పర్పుల్ కలర్ తీసుకున్నాము. సో ఇవైతే మిన్నుకు తీసుకున్నవి. మిన్నుకు తీసుకున్నవి ఫస్ట్ చూపించేస్తాను, తర్వాత బిట్టు వాళ్ళకి తీసుకున్నవి కూడా చూపిస్తాను. మిన్నుకు చూడండి అన్నీ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాము, డిఫరెంట్ ప్రింట్ ఉండేవి తీసుకున్నాము. సో తను ఏంటంటే రెగ్యులర్గా ఎక్కువ వాడేస్తుంది. సో ఇది వచ్చేసి ట్రెండ్స్లో కొన్నామన్నమాట. ఈ ఫ్రాకు బాగుంటుంది. సో మనకు ట్రెండీ లుక్ వస్తుంది వేసుకుంటే. మనకు త్రీ ఫోర్త్ లెగ్గిన్ వేసుకుంటే బాగుంటుంది దాని మీదకి. సో ఈ షార్ట్స్ వచ్చేసి ఈజీ బైలో ఈజీ బైలో షార్ట్స్ చాలా బాగుంటాయి. మనకు వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అలా ఉంటాయి అనమాట, టూ హండ్రెడ్ అలా ఉంటాయి. సో షార్ట్స్ అయితే రెగ్యులర్ వరకు చాలా బాగుంటాయి. ఇవన్నీ మిన్ను రెగ్యులర్గా ఎక్కువగా వాడుతుంటుంది కాబట్టి మిన్నుకి ఎక్కువ తీసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈజీ బైలోనే ఈ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. సో చూడండి, వైట్ కలర్ మీద మనకు బౌ బ్లాక్ కలర్ బౌ వచ్చింది అనమాట, చాలా బాగుంది అది. ఇంకొకటి ఏంటంటే మనకు బోర్డ్స్ వచ్చింది. సో అవి రెండు బాగున్నాయి అనమాట. వాటి ప్రైస్ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది ఒక్కొక్కటి. ఈజీ బైలో బాయ్స్కి ఎక్కువగా లేవు కానీ గర్ల్స్కి మాత్రం చాలా బాగున్నాయి. గర్ల్స్కి ఎక్కడికి పోయినా బాగుంటాయి. సో ఇక్కడే మేము టీ షర్ట్స్తో పాటు ఫ్రాక్స్తో పాటు ఇంకా మేము షార్ట్స్ కూడా బాగా తీసాము. సో దాని తర్వాత వచ్చేసి ఇవన్నీ బాయ్స్ అనమాట. జూడియోలో ఆఫర్ ఉందని చెప్పాను కదా. సో ఈ ప్యాంట్స్ వచ్చేసి ఒక్కొక్కటి టూ నైంటీ నైన్ రూపీస్ పడింది అనమాట ఆఫర్లో. సో ముగ్గురికి సేమ్ కలర్ ప్యా ప్యాంట్ తీసుకున్నాము. ఇది జాగర్ వచ్చేసి మనకు పాకెట్స్ వచ్చి ఉంటాయి సైడ్లో. సో బ్లాక్ కలరు బాగున్నాయి అనమాట. టూ నైంటీ నైన్ అంటే వాళ్ళు వాడేస్తారు రెగ్యులర్గా అనేసి తీసుకున్నాము. సో ఈ ప్యాంట్స్ అవి. నెక్స్ట్ వచ్చేసి నేను కుర్తా ఒకటి తీసుకున్నాను జూడియోలో. సో ఇది మనకు ఫైవ్ హండ్రెడ్ పడింది. సో నాకు బాగా నచ్చింది, కొంచెం డీసెంట్ లుక్ ఉంది కాబట్టి కుర్తా నచ్చిందని తీసుకున్నాను నేను. సో అలాగే జూడియోలో ninety nine rupees T shirts అని చెప్పాను కదా, ఇవన్నమాట నైంటీ నైన్ రూపీస్. ఇంట్లో రెగ్యులర్గా వాడుకోవడానికి బాగుంటాయని స్లీవ్లెస్ టీ షర్ట్స్ తీసుకున్నాను. సో ఇవి రెండు చింటూ బిట్టుకు తీసుకున్నాను, మా చెల్లి కూడా సేమ్ తీసుకుంది అనమాట. సో అలాగే జూడియోకి వెళ్తే నేను చెప్తాను కదా, ఐలైనరు ఇంకా మస్కారా ఇలాంటివి తీసుకుంటుంటాను అక్కడ. సో ఐలైనర్ తీసుకున్నాను, కాజల్ తీసుకున్నాను, ఇంకా నెయిల్ పాలిష్ రిమూవర్ ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇవి మూడు తీసుకున్నాను. మనకేంటంటే ఇవి వచ్చేసి మనకు ninety nine rupees, seventy nine rupees, forty nine rupees ఈ ప్రైస్లో ఉంటాయి. అలాగే ఈ స్లిప్పర్స్ కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకు వన్ నైంటీ నైన్ రూపీస్ పడింది. సో బాగున్నాయి, అంటే సాఫ్ట్గానే ఉన్నాయనేసి ఇంట్లో వాడుకోవడానికి బాగుంటాయని తీసుకున్నాను. సో బాయ్స్కి బ్రీఫ్స్ కూడా తీసుకున్నాను. సో టోటల్గా ఏం తీసుకున్నానని అన్నీ చూపిస్తున్నాను అంతేను. సో బ్రీఫ్స్ కూడా చూపిస్తుంది అనుకోవద్దు. సో ఇంకా పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి కదా, డియోస్ పర్ఫ్యూమ్స్ ఇవన్నీ ఉంటాయి. మేము డియోస్ కూడా తీసుకున్నాము. పిల్లలకి ఒకేలాంటి టీ షర్ట్స్ కూడా కొన్నాము. ఇవి వచ్చేసి మేము మ్యాక్స్లో తీసుకున్నాం అనమాట. సో చాలా బాగున్నాయి. మనకు వన్ నైంటీ నైన్ రూపీస్ పడింది ఒక్కొక్క టీ షర్టు. సో ఈ పర్పుల్ కలర్ టీ షర్ట్ వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది ఒకటి. సో గ్రీన్ వచ్చేసి మనకు వన్ నైంటీ నైన్ పడ్డాయి, ఇవైతే టూ ఫిఫ్టీ పడ్డాయి. ఇంకా చిన్న పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదా, అవి పిల్లలు ఇష్టపడుతుంటారు ఎప్పుడు పోయినప్పుడు జూడియోలో తీసుకోవాలని. సో చింటుకు బిట్టుకు చెరొకటి తీసుకున్నాను. సో ఇంకా డియోస్ కూడా తీసుకున్నాము.
ఇంకా మేము నెయిల్ పాలిష్ అవి కూడా తీసుకున్నామని చెప్పాను కదా మినీసోలో. సో అవన్నమాట ఇవి. సో పిల్లలు పెన్స్ తీసుకున్నారు మినీసోలో అని చెప్పానే, అవన్నమాట ఇవి. మనకేంటంటే ఫైవ్ సిక్స్ కలర్ పెన్స్ ఉంటాయన్నమాట. సో అవి మనకు చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పెన్. సో పిల్లల కోసం తీసుకున్నాం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసిన వీడియోని షేర్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్ కలుద్దాం. అందరికి సెలవు, బాయ్, టేక్ కేర్.